హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియో చేయటానికి ప్రధానమైన కారణం ఏంటంటే, నాకు తెలిసిన మిత్రుడు ఒక ఆయన మొన్న జనవరి 1 రోజున ఒక వాదన వేరే వాళ్ళతో ఒక వాదనకి దిగటం జరిగింది. ఏంటంటే, జనవరి 1 మనకి సంబంధించింది కాదు, అది ఎలాంటి ఆధారాలు ఉన్నటువంటిది కాదు, కాబట్టి దాన్ని మనం వేడుక చేసుకోవటం అనవసరం. మనది ఉగాది. ఉగాది చాలా ప్రకృతి సహజ సిద్ధంగా ఋతువుల ఆధారంగా చేసుకునేటువంటిది, అంత శాస్త్రీయంగా అవి ఉండవు అంటూ వాదన చేయటం జరిగింది. సరే, ఈ సందర్భంగా నేను వాళ్ళకి అంటే కరెక్ట్గా హిందూ సాంప్రదాయం ప్రకారం లేదంటే మన తెలుగు పండుగలు కానీ ఇవన్నీ ప్రకృతి సహజ సిద్ధంగా ఋతువుల మీద ఆధారపడి జరుపుకుంటారు అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు, అనుమానం లేదు, నిజం కూడా. అయితే ఎప్పుడో రాయబడినటువంటి పంచాంగం ఏదైతే ఉందో ఆ పంచాంగం మీద ఆధారపడి ఏర్పాటు చేసినటువంటి పండగలు ఆ విధంగానే ఇప్పుడు ఋతువులు కానీ కాలం కానీ గ్రహాలు కానీ ఉన్నాయా అనేది నా ప్రశ్న. నిజానికి ఖచ్చితంగా లేవు. ఎందుకనంటే నిరంతరం విశ్వం అనేది నిరంతరం శరవేగంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది. శరవేగంగా, మామూలుగా కాదండి, సెకండ్కి కొన్ని వేల కిలోమీటర్ల వేగంతో విస్తరిస్తూ తిరుగుతూ ఎటో ఎటో విసిరివేయబడుతూ మనం నిరంతరం చలనంలో ఉన్నాం, ప్రయాణంలో ఉన్నాం. ఒక స్థిరత్వం అనేది విశ్వానికి లేదు. మీకు భూమి తన చుట్టూ తాను తిరగటానికి ఒక్క సెకండ్కి 460 కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. 460 కిలోమీటర్ల వేగంతో తన చుట్టూ తాను తిరుగుతాను. అట్లనే భూమి ఒక్క సెకండ్కి సూర్యుని చుట్టూ తిరగటానికి 30 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తుంది. అంటే తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. అదే కాదండి, సూర్యుడు తన కుటుంబం మొత్తాన్ని తీసుకొని తన చుట్టూ తాను తిరగటానికి 2 సెకండ్కి 200 కిలోమీటర్ల వేగంతో తిరగటం జరుగుతుంది. 200 కిలోమీటర్ల వేగంతో. అట్లనే సూర్య కుటుంబం తన చుట్టూ తాను తిరగటానికి 200 కిలోమీటర్లు అయితే, పాలపుంత చుట్టూ తిరగటానికి 220 కిలోమీటర్ల వేగంతో సూర్యుడు తిరుగుతున్నాడు. అంటే మనల్ని తీసుకొని వెళ్ళిపోతున్నాడు పాలపుంత చుట్టూ. పాలపుంత తన చుట్టూ తాను తిరగటానికి 200 కిలోమీటర్ల వేగంతో తన చుట్టూ తాను తిరుగుతాంది. అదే టైంలో మరొక కేంద్రం చుట్టూ మొత్తం ఈ సూర్య కుటుంబాలను మొత్తాన్ని వెంటేసుకుని పాలపుంత సెకండ్కి 1000 కిలోమీటర్ల వేగంతో మరొక కేంద్రం చుట్టూ తిరుగుతుంది. అంటే ఇక్కడ అన్నీ తిరుగుతాయి, తన చుట్టూ తాను తిరుగుతున్నాయి, మరొక దాని చుట్టూ తిరుగుతున్నాయి. ఇట్లా ప్రతి కుటుంబమే కాకుండా మొత్తం విశ్వం అలా తిరుగుతా. ఇంకా మీకు విశ్వం విస్తరిస్తుంది. విశ్వం కేంద్రం నుంచి మొత్తం ఈ పాలపుంతలు కానివ్వండి, నక్షత్రాలు, గ్రహాలన్నీ కూడా విస్తరించి దూరంగా వెళ్ళిపోతున్నాయి. ఎంత వేగంగా? ఒక్క సెకండ్కి 390 కిలోమీటర్ల వేగంతో విశ్వం విస్తరిస్తుంది. అయితే ఇది ఎప్పటి వరకు విస్తరిస్తుంది? మనకి ఈ విశ్వానికి సంబంధించినటువంటి సైన్స్ చెప్తున్నటువంటి విషయం ఏంటంటే 6,000 కోట్ల సంవత్సరాల వరకు విశ్వం విస్తరిస్తుంది. 6,000 కోట్ల సంవత్సరాల వరకు విస్తరిస్తూనే ఉంటుంది. సెకండ్కి 390 కిలోమీటర్ల వేగంతో. అప్పుడేమవుతుంది అయితే విశ్వం 6,000 కోట్ల సంవత్సరాల వరకు విస్తరించి అక్కడి నుంచి మరలా తిరిగి కేంద్రంలోకి లాక్కోబడుతుంది. ఎంత వేగంగా అంటే సెకండ్కి 600 కిలో, అంటే మొత్తం 600 సంవత్సరాల్లో మళ్ళీ మొత్తం విశ్వం దగ్గరకు వచ్చేస్తుంది. అంటే విస్తరించటానికి పట్టే కాలం 6,000 కోట్ల సంవత్సరాలు అయితే కుంచించుకోవటానికి పట్టిన కాలం 600 కోట్ల సంవత్సరాలు. ఫ్రెండ్స్, దీన్ని బట్టి చూడండి, అంటే కాలం అనేది శరవేగంగా మార్పులకు గురవుతుంది, విశ్వం మార్పులకు గురవుతుంది. ఇలాంటి మారుతున్నటువంటి విశ్వంలో మీరు చెబుతున్న క్యాలెండర్ ఏదైతే ఉందో లేదా పంచాంగం ఏదైతే ఉందో అది స్థిరంగా ఉంటుంది. పంచాంగం ప్రకారము ఎలా అయితే రాయబడిందో ఆ విధంగానే ఉండయా? లేదు. సైన్స్ ఏం చెబుతుందంటే 2600 సంవత్సరాలకి ఒక్కసారి ఋతువులు మారిపోతాయి. 2600 సంవత్సరాలకు ఒకసారి ఋతువు మారితే పంచాంగం ఎలా కరెక్ట్ అవుతుంది? ఇప్పుడు కరెక్ట్ కాదు కదా.
పంచాంగం 2600 సంవత్సరాలకు ఒకసారి మార్చుకోవాలి. క్యాలెండర్ అయినా పంచాంగం అయినా ఏదైనా మార్చినప్పుడు ఋతువులకి దగ్గరగా, ప్రకృతికి దగ్గరగా, భౌతిక ప్రపంచానికి దగ్గరగా మీ డేట్లు మారకుండా ఉంటాయి. లేకపోతే భౌతిక ప్రపంచం ముందుకెళ్ళిపోతూ ఉంది, మీ డేట్లు వెనకబడిపోతూ ఉంటాయి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెబుతానండి. మీకు ఉత్తరాయణం దక్షిణాయనం అనినే ఉంటారు మీరు. ఉత్తరాయణం దక్షిణాయనం అంటే సూర్యుడు ఉత్తరం నుంచి 6 నెలలు దక్షిణానికి ప్రయాణం చేస్తాడు. మరలా 6 నెలలు దక్షిణం నుంచి ఉత్తరానికి ప్రయాణం చేస్తాడు. దీన్నే ఉత్తరాయణం దక్షిణాయనం అంటారు. నిజానికి సూర్యుడు ప్రయాణం చేయడండి, భూమి తన యాంగిల్ మారినప్పుడు సూర్యుడు మనకి ఇంకో పక్కకి, అది భూమి తిరుగుతూ తన యాంగిల్ని మార్చుకుంటుంది. ఆ మార్చుకున్నప్పుడు మనకి ఈ పక్కన కనపడతాడు, మరలా ఈ పక్కకు జరిగినట్టు కనిపిస్తుంది. సూర్యుడు తిరగటం లేదు, కానీ సూర్యుడట తిరుగుతున్నాడు అనిపించడానికి మన భూమి కారణం. సరే, అది వేరే విషయం. ఇప్పుడు ఉత్తరాయణం దక్షిణాయనం మనకి కర్కాటక రేఖ నుంచి అక్కడ వెళ్ళగానే ఉత్తరాయణం అంతమవుతుంది, దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఎక్కడ? కర్కాటక రేఖలో సూర్యుడు బయలుదేరినప్పుడు. అక్కడి నుంచి జనవరి నెలకు వచ్చేసరికి మనకి మకర రేఖ మీదకి వస్తాడు. మకర రేఖ మీదకి 6 నెలలు మకర రేఖ మీదకి రాగానే 6 నెలలు పూర్తవుతుంది. ఈ మకర రేఖ నుంచి అంటే అప్పుడు దక్షిణాయనం అంతమవుతుంది, ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అంటే మకర రేఖ మీద సూర్యుడు ఉన్నప్పుడు మీకు ఉత్తరాయణం ప్రారంభమవుతుంది, దక్షిణాయనం అంతమవుతుంది. అంటే ఆ రోజు మనం సంక్రాంతి పండగ చేయాలి. అందుకని మకర సంక్రాంతి, మకర రేఖ మీద ఉంటాడు కాబట్టి సూర్యుడు మకర సంక్రాంతి అంటారు. అంటే మన పండక్కి, ఋతువులకి, ప్రకృతికి, భౌతిక ప్రపంచానికి దగ్గర సంబంధం ఉంది. ఫ్యాక్ట్, నిజం, ఇది సత్యం. అయితే నిజానికి మొన్న సూర్యుడు మకర రేఖ మీద ఏ డేట్నున్నాడు అంటే మీకు దక్షిణాయనం అంతమైంది ఎప్పుడైంది, మరలా ఉత్తరాయణం ప్రారంభమయ్యే డేట్న సూర్యుడు ఏ డేట్నున్నాడు మకర రేఖ మీద? డిసెంబరు 22వ తారీఖున. ఫ్రెండ్స్, ఒక్కోసారి చెబుతున్నాను, మళ్ళీ వినండి. మొన్న డిసెంబర్ 22వ తారీఖున సూర్యుడు మకర రేఖ మీద దక్షిణాయనం అంతం చేసుకుని ఉత్తరాయణాన్ని ప్రారంభించాడు. దాన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? సంక్రాంతి ఎప్పుడు చేయాలి మనం?
డిసెంబరు 22వ తారీఖు చేయాలి. ఎందుకని? సూర్యుడు మకర రేఖ మీద ఉన్న రోజు అది కాబట్టి, మకర సంక్రాంతి కాబట్టి మనం చేస్తుంది. కానీ మన పంచాంగం ప్రకారము ఎప్పుడు చేస్తున్నాం మనం? మామూలు క్యాలెండర్ అంటే ఇంగ్లీష్ వాళ్ళ క్యాలెండర్ ఫాలో అయ్యి జనవరి 13, 14, 15 తారీఖుల్లో మనం సంక్రాంతి పండుగ చేసుకుంటున్నాం. ఎన్ని రోజులు తేడా ఉంది? 14వ తారీఖు అనుకుందాం. 22 రోజుల డిఫరెన్స్ ఉంది మనకి, కనబడుతుంది కదా. 24 డేస్ మన పంచాంగం వెనక్కి వెళ్ళిపోయింది, కాలం ముందుకెళ్ళి. పంచాంగం మార్చుకోవాల్సిన అవసరం ఉందా లేదా? అందుకనే సైన్స్ ఏం చెబుతుందంటే 2600 సంవత్సరాలకు ఒక్కసారి ఋతువులు మారిపోతున్నాయి, కాలాలు మారిపోతున్నాయి. మీరు క్యాలెండర్ని సరి చేసుకోవాలన్నా, పంచాంగం సరి చేసుకోవాలన్నా 2600 సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా మారి తీరవలసిందే. కానీ అదే పంచాంగం మేము ఫాలో అవుతామనంటే ఆ పంచాంగానికి ఈ ఋతువులకి ఎలాంటి పొంతన లేదు, తెగిపోయింది పొంతన. కనుక ఉగాది పండుగ అంటున్నారు చూడండి. ఈ ఉగాది పండగ కనీసం 20 రోజుల డిఫరెన్స్తో చేస్తున్నాం మనం. అంటే ప్రకృతి సహజ సిద్ధంగా మనం ఉగాది కూడా చేయటం లేదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను చెప్పదలుచుకున్నటువంటి video. Thank you very much.